అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తెలుగు సాహిత్యంలో సరికొత్త కోణంలోంచి రాయబడిన డాక్టర్ సోమరాజు సుశీల గారి పారిశ్రామిక కథల సంపుటి ఇది. మారుతోన్న వ్యవస్థలు, విధానాల మధ్య చిన్న పరిశ్రమల సమస్యలను చక్కటి కథలుగా మలిచారావిడ. ఇవి చిన్న పరిశ్రమల వెనకాల దాగి ఉన్న పెద్ద కథలు. ముళ్ళపూడి వారు, నామిని గారు లాంటి మహామహులు నచ్చిన పుస్తకం ఇది. తప్పకుండా విని ఆస్వాదించండి. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సోమరాజు సుశీల గారు రాసిన చిన్న పరిశ్రమలు పెద్ద కథలు అనే కథల సంపుటి నుంచి అయినవాళ్ళం మహాప్రభో అనే కథ. సాయంత్రం 4:30 దాటింది. మా యూనిట్లో కూర్చుని టీవీలో ఋతురాగాలు చూస్తూ అనుకుంటున్నాను, ఇంత చక్కని సమకాలీన నవల రాసిన రచయిత్రి ఈ పేరెందుకు పెట్టిందబ్బా? సవ్యంగా ఆలోచించిన మానసిక రోగులకి వెంటనే తోచే అపసవ్యపు అర్థం తీసినా కూడా అటువంటి రాగాలేవి ఈ సీరియల్లో పాత్రలు తీయటం లేదే అని. లక్ష్మి ఏదో మహా కష్టపడిపోతున్నట్లు మొహం పెట్టుకుని నా గదిలోకి వచ్చింది. సూడమ్మా, ఈ రాజు ఇప్పటికిప్పుడు 5 కాఫీలు కావాలంటాడు. అందరి ఛాయలైనాక ఏడనుండమ్మా ఇన్ని కాఫీలు కలిపేది అనుకుంటూ. ఇలాంటి విషయాలకి నా దాకా రావద్దని చెప్పానా? మస్తాన్ దగ్గర 6 ఛాయలు తెప్పించి వేడి చేసి మన కప్పుల్లో పోసి పైకి తీసుకెళ్ళు. అసలు ఇంతకీ ఎవరొచ్చారు చెప్పమా? రాజు, ఎవరొచ్చారు? 5-6 వచ్చారమ్మా. ఎవరో చంద్రబాబు గారంట, మిమ్మల్ని పిలవమంటున్నారు. ఎవరో అంటారేమిటయ్యా, మన సీఎం గారేమో. కాదమ్మా, మన సీఎం గారిలా లేరమ్మా, ఈయనెవరో మంచి సూట్లో దర్జాగా ఉన్నారమ్మా. గడ్డము, చేతిలో కంప్యూటరు ఉన్నాయా? ఆ చేతిలో ఏదో ఉందమ్మా, గడ్డమైతే అలానే ఉందమ్మా. చంపావయ్యా బాబు, సాక్షాత్తు మన సీఎం గారే. కొత్తగా అమెరికా వెళ్ళొచ్చారు కాబట్టి కొన్నాళ్ళు ఆ నిగారింపు ఉంటుంది. నీ తెలివి సంతకెళ్ళా, అంత పెద్దవాళ్ళు వస్తే నాతో తిన్నగా చెప్పకుండా లక్ష్మితో కాఫీ కోసం జగడమాడుతున్నావా? అంటే ఋతురాగాలు వస్తుంటే డిస్టర్బ్ చేయొద్దన్నారు కదా అని వెంటనే చెప్పలేదమ్మా. అమ్మా, మన బ్యాంకు ఓడి సంగతి వీరికి చెప్తే అవుతుందేమోనమ్మా అన్నాడు. నీ తలకాయ, బ్యాంకులు ఈయన కింద ఉండవు, వాళ్ళు ఈయన మాట వినాల్సిన పని లేదు. నీ దిక్కుమాలిన సలహాలు పక్కన పెట్టి మన సార్ని కూడా పైకి రమ్మని చెప్పు. ఇదిగో నేను ఆయనతో మాట్లాడుతుంటే నువ్వు దెయ్యంలాగా గుమ్మానికి వేళ్లాడకు.
ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ పైకెళ్ళాను. తీరా చూద్దును కదా, నా భయం నిజమే. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ఇన్స్పెక్షన్కి వచ్చేశాడు. నాయుడు గారు ఏమాత్రం సమయం వృధా కానీయకుండా ఎవరెవరికో ఆదేశాలు ఇస్తున్నారు. వెనకాల నలుగురు ఆఫీసర్ల లాంటి వారు కూచోవాలో నించోవాలో తెలియక ఒంగుని ఉన్నారు. నమస్కారం సార్, మీలాంటి పెద్దలు మా యూనిట్కి రావడం మేం చేసుకున్న అదృష్టం. కబురు పెడితే మేమే వచ్చేవాళ్ళం కదా సార్ అన్నాను. ఏం వచ్చేవాళ్ళండి, చూస్తూనే ఉంటాగా మిమ్మల్ని అందరినీ. పట్టుచీరలు కట్టుకుని పేరంటానికి వచ్చినట్టు వచ్చి పెడతారు. వాస్తవాలు మాకెలా తెలుస్తాయి? అదా, ఎంత చిన్న పరిశ్రమలు నడుపుతుంటే మాత్రం పాత చీరలు కట్టుకుని తిరిగితే అప్పు పుట్టొద్దుటండి. మీరు ఏ ఏ సెమినార్లు, వర్క్షాపులు, ప్రారంభోత్సవాలు చేస్తూ అంటే మేము అక్కడక్కడికి వచ్చి ఫంక్షన్ అవ్వగానే వెళ్ళిపోతాం. పూర్తిగా వర్క్షాప్ అయ్యే వరకు ఉంటే మమ్మల్ని బొత్తిగా పనిలేని వాళ్ళు అనుకుంటారని. అయినా సార్ మీకెందుకండి ప్రారంభోత్సవాలకు వచ్చి టైం వేస్ట్ చేసుకుంటారు? కనీసం ముగింపుత్సవానికి వస్తే ఆ సెమినార్కి వచ్చిన పెద్దల అభిప్రాయాలైనా తెలుస్తాయి కదా. ఈ పాయింట్ నోట్ చేసుకుంటాలేండి. మేము ఇక్కడేదో డ్రైనేజీ పొంగిపొర్లి ఇళ్ళు మునిగిపోతున్నాయని విని వెడుతూ ఉంటే దారిలో ఇది చదువుకున్న వాళ్ళు 25 ఏళ్ల క్రితం పెట్టిన పారిశ్రామిక వాడ అని చెప్పారు. ఎలా నడుస్తుందో కనుక్కుందామని వస్తే ఇది మీ యూనిట్ అని తెలిసింది. మీ వాడితో ప్రొపరేటర్ గారిని పిలవమంటే మీరు టీవీ చూస్తున్నారని చెప్పాడు. ఇంత చదువుకున్న మీరే ఇలా చేస్తే ఇంకా రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుంది? రాష్ట్ర పౌరులుగా మీకేం బాధ్యతలు లేవా? గుడ్లు ఉరుముతూ మా వాడికేసి చూశాను. వాడు లెంపలేసుకుంటూ ఎటో చూస్తున్నాడు. ఇది మరీ బాగుంది సార్, ఏం తయారు చేయమంటారు, చేసి ఎవరికి అమ్మమంటారు? అయినా మేం సరిగ్గా పని చేస్తున్నామో లేదో కనుక్కోవడానికి మేమేమి 1వ తారీఖున జీతం అందుకోగల భాగ్యశాలులం కాదు కదా. ఉద్యోగుల కంటే ఆఫీస్కొస్తే జీతాలో నాతాలో వస్తాయి. మా బోటి వాళ్ళం ఏదో ఒకటి చెయ్యాలి కదా అని పని చేస్తే ఉన్నది కాస్త పోయినా పోవచ్చు, సర్వమంగళము పాడొచ్చు అన్నాను. పని చేస్తే ఎలా పోతుందండి, కొత్త థీరియలు చెప్పకండి అన్నారాయన. కాదండి, మరి మేం పని చెయ్యాలంటే పెట్టుబడి పెట్టాలా, అంటే మళ్ళీ అప్పు చేయాలా, అంటే ఉన్నదంతా తాకట్టు పెట్టాలా? పోనీమని తప్పుదారి కాస్త ఏమైనా కలిసొస్తే అలాంటివే ఓ 10 యూనిట్లొస్తే మాలో మేము తన్నుకు చచ్చి మా 10 మంది ఇళ్ళు వేలం అయ్యాక 10 గుడిసెలేసుకుని బతకాలా? ఎందుకింత గొడవని మేము ఇప్పుడే కాస్త జాగ్రత్త పడి టీవీ చూస్తూ కాలక్షేపం చేస్తున్నాం. అయినా అందరి చూపు అమెరికా పెళ్లి కొడుకుల మీద ఉంటే మేనరికాలు ఎవరికి కావాలండి?
ఆ వికటపు వితండవాదం మానేయండి. శ్రద్ధగా పనిచేస్తే సాధించలేనిది ఏదీ లేదు. బిల్గేట్స్ని ఆదర్శంగా తీసుకోండి అన్నారు. మమ్మల్ని అంటున్నారు కానీ మీరు మాత్రం మమ్మల్ని చూస్తున్నారా? అయిన వాళ్ళకి ఆకుల్లో అనే పద్ధతి మీరు ఖచ్చితంగా పాటించట్లేదు. మీ అమెరికా టూర్లో ఒంటరిగా న్యూయార్క్లో తిరుగుతుంటే మా ప్రాణాలు ఎంత కొట్టుకుపోయాయో. ఆ మాత్రం సాయం మాకు చేస్తే నాలుగు రాళ్ళు ఇప్పుడు మేం సంపాదిస్తున్న లాంటివి కాదు, సంపాదించుకోము. అలాగైతే అంజిరెడ్డిని చూడండి, రమేష్ని చూడండి. వీళ్ళంతా మీలా మొదలుపెట్టి జీవితంలో బ్రహ్మాండంగా పైకి రాలేదా? సరే, నే వాళ్ళని చూస్తా. నేను కొందరి పేర్లు చెప్తా మరి వినండి. చక్కగా నడుస్తున్న యూనిట్ని అలా ఉండనీక ఊళ్ళో వాళ్ళంతా పైకిరా పైకిరా అంటే ఇంకా పైకి రావాలి గామోసని ఎగ్జంప్షన్కెళ్ళి ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు స్తంభాలు పాతడానికే 2 ఏళ్లు పట్టిస్తే మొత్తం సిక్కైపోయిన రాజిరెడ్డిని చూడండి. లిబరలైజేషన్ పుణ్యమాని మొత్తం కాంపోనెంట్స్ చవకగా వస్తున్నాయని వాళ్ళ ప్రిన్సిపల్స్ అన్నీ బయట నుంచి కొనుక్కోవడం మొదలుపెట్టేసరికి ఏం చెయ్యాలో తోచక, ఈ దెబ్బ ఎలా తట్టుకోవాలో తెలియక నానా బాధలు పడి చివరికి 50 ఏళ్లకే పండు ముసలైపోయిన రామస్వామి గారిని చూడండి. సింగపూర్లో బ్యాంక్ అప్పిస్తానందని ఉద్యోగం మానేసి అంతా తన సొంత పెట్టుబడి పెట్టాక కొలాటరల్ చాలేదని ఆ బ్యాంకు వాళ్ళు తప్పుకుంటే కుప్ప కూలిపోయి ప్రాణాలు వదిలేసిన ఆంజనేయులు గారిని చూడండి. 4 వాయిదాలు బాకీ పడిందని 20 మంది పనిచేస్తోన్న యూనిట్లోంచి అందరినీ బయటికి తరిమేసి కార్పొరేషన్ వాళ్ళు తాళాలేస్తే 3 ఏళ్ల నుంచి ఇంట్లో కూర్చుని గోళ్లు గిల్లుకుంటోన్న రత్నమాల గారిని చూడండి. నన్ను అడిగితే ఇలాంటి అమర జవాన్లని ఎంతమందిని చూపించగలనో అన్నాను. సరే, మీరంటే చేతకాకో మరో కారణమో అస్త్ర సన్యాసం చేసి టీవీ చూసుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. నేను నానాయాతనలు పడి అన్ని దేశాలు తిరిగి అందరినీ మన రాష్ట్రానికి వచ్చి పరిశ్రమలు పెట్టండి అని బతిమాలుతుంటే మీరు మొన్న ఎవరో అడిగితే ఆలోచించుకోమని సలహా ఇస్తారా? ఇదేనా మీ రాష్ట్రభక్తి అన్నారు. ఇదెక్కడి కొత్త భక్తిరా దేవుడా, ఉన్న దేవుళ్ళు చాలరన్నట్టు. నేనెక్కడ రావద్దన్నానండి, చూసుకుని రమ్మన్నాను, తెలుసుకుని రమ్మన్నాను. అజ్ఞానం ఇచ్చే ధైర్యం విజ్ఞానం ఇవ్వదని మీకు తెలీదు. అన్నీ తెలిస్తే ఎవడైనా ఇండస్ట్రీ జోలికి ఎడతాడా? పెళ్ళయ్యాక పడే పాటలు తెలిస్తే ఎవడైనా పెళ్లి చేసుకుంటాడా? అయినా సమాజంలో అందరూ అంతో ఇంతో హాయిగా బతకట్లా పెళ్ళయ్యాక కూడా. అలాగే ఇదీను, ఒక్కసారి నీళ్ళల్లోకి దూకేస్తే ఈత అదే వస్తుంది.
అంటే మీ లక్ష్యం గట్టుదాకా తీసుకొచ్చి తోసేయడం అన్నమాట. శుభం, అయితే తోలుకురండి చేతనైనంత మందిని అన్నాను. మా వంతు కృషి మేం చేస్తున్నాం. రాష్ట్రం అన్ని విధాలుగా బాగుపడి పెట్టుబడులు రావాలనేగా ఎక్కడెక్కడి నుంచో అప్పులు తెచ్చి రోడ్లేయిస్తున్నాం. రోడ్లేస్తే ఇండస్ట్రీలు వస్తాయా? మరి పరిశ్రమల కోసం కొన్ని వందల ఎకరాలు కేటాయిస్తున్నాం. స్థలం ఉంటే ఇండస్ట్రీలు వస్తాయా? కావలసినంత పవర్ ఇస్తామంటున్నాం. పవర్ ఉంటే ఇండస్ట్రీలు వస్తాయా? మరి బోలెడు రాయితీలు ఇస్తున్నాం. ఏం రాయితీలు? అయినా రాయితీలు ఉన్నాయని ఇండస్ట్రీ పెట్టి బాగుపడ్డవాణ్ణి ఇప్పటి వరకు నేను చూడలేదు. ఎంతోమంది నిరుద్యోగ యువత ఉన్న రాష్ట్రం మనది. నిరుద్యోగ యువతుంటే ఇండస్ట్రీలు వస్తాయా? ఇంతమంది డిగ్రీలు పుచ్చుకుని కాలక్షేపం చేస్తోన్న కుర్రాళ్లలో నేను ఈ పని సవ్యంగా చెయ్యగలను అని చెప్పగల లక్షణమైన పిల్లల్ని చూపించండి. చేతగాని వాడు చదరంగం ఆడితే వాడి బలగాలే వాడి కాళ్లకు అడ్డం పడ్డట్టు ఏ పని సరిగా చేయలేని యువతరాన్ని తయారు చేస్తున్నందుకు మనం సిగ్గుపడాలి. రోడ్లేస్తే ఇండస్ట్రీలు రావు, ల్యాండ్ ఉంటే రావు, పవర్ ఇస్తే రావు. మరేం చేస్తే వస్తాయి? ఏ ప్రభుత్వం అయినా ఇంతకంటే ఏం చేస్తుంది? మీరే చెప్పండి అన్నారాయన. మా పని మమ్మల్ని చేసుకొనిస్తే వస్తాయి. అయిన దానికి కాని దానికి జైల్లో పెడతామని బెదిరించకుండా ఉంటే వస్తాయి. మా పేమెంట్స్ మాకు టైంకి వచ్చేలా చూస్తే వస్తాయి. నిజంగా మార్కెట్లో డిమాండ్ ఉన్న వస్తువులను గుర్తించి చేతనైన వాళ్ళని క్షుణ్ణంగా పరీక్షించి వాళ్ళకిచ్చి వాళ్ళ కష్ట సమయాల్లో కూడా తోడుగా ఉంటే వస్తాయి. మాలో మాకే పోటీ పెట్టి మమ్మల్ని అందరినీ మూకుమ్మడిగా దివాళా తీయించకపోతే వస్తాయి. ఇన్ని విధాలుగా తోడుండటం ఏ ప్రభుత్వానికైనా సాధ్యమేనా? పెద్ద పరిశ్రమాధిపతులు కదా, మీరే చెప్పండి అన్నారాయన. అన్నిటికీ సరైన తెలుగు పదాలు లేక మమ్మల్ని ఇలా వెక్కిరిస్తున్నారు కానీ మేము దేనికి అధిపతులమండి బాబు? మావన్నీ తాకట్టు బతుకులేగా. మేం కేవలం 10 మందికి పని కల్పించగల పెద్ద జీతగాళ్ళం. మాకు పరిశ్రమ యజమానులని బిరుదిచ్చి ఊరు పట్టనన్ని రూల్స్ పాటించమంటారు. మా దగ్గర పనివాళ్ళు 8 గంటలు పనిచేస్తే 18 గంటలు పనిచేసే కష్టజీవులం మేము. మావన్నీ పూర్తి స్వంత బాధ్యతతో పూర్తి తనఖాలతో నడిచే చిన్న పరిశ్రమలు. మా దగ్గర ఏ షేర్లు ఏ ప్రజాధనమూ లేదు. అతి తక్కువ పెట్టుబడితో ఎంతో నిరుద్యోగ సమస్యని తీర్చగల ఏకైక సాధనాలం.
వృక్షో రక్షతి రక్షిత అని రాసి తిరుపతిలో చెట్లకి వేలాడదీసినట్లు పరిశ్రమో రక్షతి రక్షిత అని రాసి మీ ఆఫీసుల్లోనూ బ్యాంకుల్లోనూ పెట్టుకోండి. జలుబు చేసేటట్లుంది, ఒక కోల్డ్రీనివ్వండి మహానుభావులారా అని బ్యాంకుకెడితే ఆ జలుబు కాస్త ఏ ఫ్లూలోకో నిమోనియాలోకో దింపి రోగ నిర్ధారణకే చెప్పా కర్ర చేతికొచ్చి ఆ పేషెంట్ హరీమన్నాక ఇంట్లో మిగిలిన వాళ్ళు 13వ రోజు పాయసం వండుకుని తినే టైంకి పావు కోల్డరిన్ శాంక్షన్ చేశాం, వారసులందరూ సంతకాలకి రండి అనే పరిస్థితి నుంచి పరిశ్రమలని కాపాడండి అన్నాను. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి వెళ్ళిపోకండి, లే లే, ఎన్ని మాత్రలు మింగావు, నిద్ర పట్టట్లేదు అనడం, 2-3 కాంపోజులు మింగడం. ఇదివరకైతే ఎన్టీఆర్ కల్లోకొచ్చాడు, నాగేశ్వరరావు కల్లోకొచ్చాడు అని కాల్చుకు తినేదానివి. ఇప్పుడు ఏకంగా క్లింటన్ వచ్చాడా మేనక విస్కీ సమేతంగా? కాదండి, అయినా వాడి తప్పే ఉంది చెప్పండి. ఆ అమెరికా పీనుగులు భారత భాగవతాలు చదవక వాళ్ళ వాళ్ళని అలా అల్లరి పెట్టుకుంటున్నారు కానీ ఏ మగాడైనా ఏం చేస్తాడు అంత చక్కని చుక్క వెంటబడితే? ఇంతకీ నా కల్లోకొచ్చింది మన సీఎం గారండి, చంద్రబాబు నాయుడు గారు. ఆయన నిజంగానే ఎవ్వరినీ నిద్రపోనీయడం లేనట్లుంది అన్నారాయన. ఏదో రాష్ట్రాన్ని బాగు చేయాలని తాపత్రయపడుతున్నాడు కదా అని నాకు తోచిన 4 ముక్కలు మాట్లాడుతూ ఉంటే మీరు లేపేశారు. ఎప్పుడూ ఇంతే, నన్ను ఏ పని సవ్యంగా పూర్తి చెయ్యనియ్యరు అన్నాను. మంచినీళ్లు తాగి మరీ పడుకో, నీ దండకం మొదలుపెట్టుంటావు, ఆయన హడిలి పారిపోయి ఉంటాడు అంతే అన్నారు మావారు.
ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.